రాత్రంతా ప్రార్థన చేశాడు. యాకోబుకు నెమ్మది ఎక్కడ కలిగింది? Bethel అంటే దేవుని మందిరం. హల్లెలూయా. బేత్ అంటే మందిరం, ఏల్ అంటే దేవుడు. ఇది దేవుని మందిరమే కానీ వేరొకటి కాదని అప్పుడెప్పుడో 20 సంవత్సరాల క్రితం ఒక రాతిని నూనె పోసి అభిషేకించి వెళ్ళిపోయాడు చూసారా, మరలా అదే ప్రదేశానికి వచ్చాడు. నువ్వు ఏ పరిస్థితిలో వెళ్ళిపో, నువ్వు ఏ స్థితిలోకి వెళ్ళిపో, ఎంత దయనీయమైన పరిస్థితి అవని, నీకు అన్నీ ఉన్నా ఏమీ లేని పరిస్థితిలో నువ్వు ఉన్నాయి, నీకు సమాధానం దొరకపోని, ఈరోజు ప్రభు నీకు సెలవిస్తున్న విషయం ఏంటో తెలుసా? నువ్వు దేవుని మందిరంలో రాత్రంతా గడిపే వ్యక్తివైతే దేవుడు నీకు ధైర్యాన్ని అనుగ్రహిస్తాడు. డబ్బు లేకపోవచ్చు, బంగారం లేకపోవచ్చు, ఆస్తులు పాడి పంటలు నీకు లేకపోవచ్చు, ఉండా సమాధానమే లేకపోవచ్చు, కనీసం నెమ్మది లేకపోవచ్చు, మర్యాద లేకపోవచ్చు, ప్రాణభయం నిన్ను వెంటాడొచ్చు. కానీ దేవుని సన్నిధిలో ఉంటే నీకు ధైర్యం ఉంటుంది, నెమ్మది ఉంటుంది, సమాధానం ఉంటుంది. ప్రపంచంలో చాలామంది డబ్బులు ఖర్చు పెడుతున్నారు దేనికి తెలుసా? దీనికే. కానీ దొరకట్లా, దొరకట్లా. కానీ మనం ఏమీ ఖర్చు పెట్టకుండా ఉచితమైన తన మహాకృపను బట్టి మనం రక్షించబడి ఆయన రక్తంలో కొనబడి దేవుని మందిరంలో నాటబడిన వారమే ఆయన సమాధానమునకు మనం పుత్రులుగా ఉన్నాం. దేవునికి మహిమ కలుగునగాక. హల్లెలూయా.